Karimnagar లోని కోతిరాంపూర్ అన్నమనేని గార్డెన్లో శనివారం స్త్రీ మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన అమ్మమాట అంగన్వాడీ బాట కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా చిన్నారులకు సామూహికంగా అక్షరాభ్యాసం కార్యక్రమం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ స్వయంగా చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించారు. అంతకుముందు జిల్లా కలెక్టర్ అంగన్వాడీ కేంద్రాల బోధనా పరికరాలను పరిశీలించారు. ఆట వస్తువులు, పుస్తకాలను పర్యవేక్షించారు. చిన్నారులకు, గర్భిణీలకు అందించే పోషకాహారం ప్రదర్శనను తిలకించారు.
ఈరోజు మనం karimnagar లో అమ్మ మాట అంగన్వాడీ బాట అనే కార్యక్రమంలో భాగంగా ఇక్కడ సామూహిక అక్షరాభ్యాసం కార్యక్రమం చేస్తూ ఉన్నాము. గత సోమవారం నుంచి శనివారం వరకు కూడా ప్రత్యేకంగా మన గౌరవ మినిస్టరు సీతక్క గారి ఆదేశాల మేరకు, డిపార్ట్మెంట్ ఆదేశాల మేరకు ప్రత్యేకంగా ఒక స్పెషల్ డ్రైవ్ ప్రోగ్రామ్ అమ్మ మాట అంగన్వాడీ బాట అనే ప్రోగ్రామ్ షెడ్యూల్ ఇవంతా కూడా మనము చేస్తూ ఉన్నాము. ఇందులో భాగంగా సోమవారం నుంచి కూడా ర్యాలీ అంగన్వాడీ అంగన్వాడీ సెంటర్లో పిల్లల నమోదు పెంచడం కొరకు ఒక అవగాహన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా ర్యాలీలు నిర్వహించాము, తర్వాత ఐడెంటిఫికేషన్ చేసాము, గృహ సందర్శనలు చేసాము. అంగన్వాడీ సెంటర్లో కూడా క్లీన్ అండ్ గ్రీన్ చేసేసి మొత్తం అంతా కూడా పిల్లలందరూ కూడా వచ్చే విధంగా చూసుకొని తల్లిదండ్రులు కూడా అందరికీ అవగాహన కల్పించాము. చివరిగా ఈరోజు శనివారం నాడు అక్షరాభ్యాసం అనే కార్యక్రమం చేస్తున్నాము. దీనిలో భాగంగా ఇక్కడ గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, ట్రైనింగ్ కలెక్టర్ గారు మరియు కార్పొరేటర్ అందరినీ కూడా అందరినీ కూడా భాగస్వామ్యం చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము చేస్తూ ఉన్నాము. తల్లులందరూ కూడా ఉత్సాహంగా అక్షరాభ్యాసం కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చారు. ఈ నేపథ్యంలో అంగన్వాడీ సెంటర్లో పిల్లల నమోదు పెంచడం అనే కార్యక్రమంలో భాగంగా ఈ రోజుతోనే కాకుండా ఎప్పుడూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ అంగన్వాడీ సెంటర్లలో నమోదు పెంచేలా చూస్తాము. ఇటీవల మన అంగన్వాడీ సెంటర్లో కూడా ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ సంబంధించి కొత్త సిలబస్ కూడా మనకు ఇవ్వడం జరిగింది. ఆ కొత్త సిలబస్ ప్రకారం అంగన్వాడీ టీచర్స్ అందరికీ కూడా ట్రైనింగ్స్, శిక్షణ కార్యక్రమాలు జరిగాయి. దానికంటే ముందు కూడా మాస్టర్ ట్రైనర్స్ జిల్లా నుండి పది మంది వెళ్ళి ట్రైనింగ్ ట్రైనింగ్స్ అనేవి తీసుకోవడం జరిగింది. వాళ్ళతో మేము ట్రైనింగ్స్ ఇప్పించడం జరిగింది. దాంట్లో భాగంగా కొత్తగా కూడా మనకు ప్రియదర్శిని అనే వాచకాలు కూడా మనకి కొత్త సిలబస్ బుక్స్ కూడా వస్తున్నాయి. వీటన్నిటి నేపథ్యంలో అంగన్వాడీ సెంటర్లో నమోదు కార్యక్రమాలు పెంచడానికి ప్రయత్నాలు చేస్తున్నాం.